ఈరోజు మన సుగవాసి బాలసుబ్రహ్మణ్యం రాజంపేట ఇన్ఛార్జి ఆయన ఆదేశాల మేరకు ఈరోజు నేను పన్నెండవ తారీఖున ముఖ్యమంత్రిగా అధిష్ఠించడం జరిగింది మన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఈ రోజుకి వంద రోజులు పూర్తయిన కారణంగా ఆయన అపర భగీరథుడు ఎంతో అనుభవశాలి నల్ నల నలభై సంవత్సరాలుగా ప్రజలే జీవితంగా భావించేటువంటి వ్యక్తి ఈరోజు మనకు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినాడంటే మన ప్రజలు ఎంతో అదృష్టం చేసుకున్నారు అదే సమయంలో మనకు కాడే ఎత్తుల పవన్ కళ్యాణ్ గారు కూడా మన చంద్రబాబు నాయుడు గారికి గత అయినాడు కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ ఎంతగానో ముందుకు పోయేదానికి ఆస్కారం ఉంది మన దేశంలోనే చరిత్రలో ఎప్పుడే కానీ డెబ్బై దేశాలలో చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రశంసించడం జరిగింది కొన్ని రోజుల కిందట అదే విధంగా ఈరోజు ఆయన చేస్తా ఉన్నటువంటి ఆయన వయసులో డెబ్బై ఐదు సంవత్సరాలలో ప్రజల కోసం ఆయన నిత్యం ప్రజలే జీవితంగా భావిస్తూ ఆయన ఈరోజు ప్రజాసేవ చేస్తాడంటే ఆయనకు ఒక హ్యాష్ చెప్పాలి మన ప్రజలంతా దేశంలోనే ఎక్కడా లేని విధంగా తొంభై నాలుగు పర్సెంట్ శాతము ఓట్లు సంపాదించుకొని సీట్లు సంపాదించుకొని అగ్రస్థానంలో ఉన్నా అంటే దేశ చరిత్రలలో లేదు ఎక్కడ అటువంటి నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు తర్వాత పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మన రాష్ట్రం ఎంతైనా ముందుకు పోతుంది మన రాజంపేట నియోజకవర్గం సుగవాసి బాలసుబ్రహ్మణ్యం సార్ ఆరోధ్యంలో ఎంతో ముందుకు పోతాం ఆ కార్యకర్తలందరము చైతన్యవంతంగా పనిచేస్తాం మన ప్రజలందరికీ న్యాయం జరిగేటట్టు చేస్తాం అన్ని విధాలా మేము తోడుంటాం మేము కార్యకర్తలమంతా జయంతో దూరు రోజులు పండుగ చేసుకుంటూ ఈరోజు మేమందరం ఈ సమావేశమైనందుకు సంతోషిస్తూ ಜೈ ಸುಬ್ರಮ್ ಜೈ ನರೇಂದ್ರ ಮೋದಿ